మొదటి వచనం. ఆది యందు దేవుడు భూమి ఆకాశాన్ని సృజించెను. కాబట్టి దేవుడు ఆది యందు భూమి ఆకాశాన్ని సృజించెను. ఎలా సృజించాడో అధ్యాయం అంతా తెలియజేయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మనము ఈనాడు సృజించబడినప్పుడు లేని మనం ఎలాగ గ్రహించగలుగుతున్నామో చెప్తున్నాడు అక్కడ. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము నాలుగో వచనం చూడండి ఒకసారి. నాలుగు కాదు, మూడు, రెండో వచనం చూడండి ఒకసారి.
దాన్ని బట్టి కొందరు తగ్గించుకుంది. ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమైన
అది చూడండి, ప్రపంచములు అంటే సమస్త సృష్టి ఎవరి వల్ల కలిగిందంటే దేవుని వాక్యం వలన నిర్మాణమైనవి అన్నాడు అన్నమాట.
దేవుని వాక్యం నిర్మాణమైన
ప్రపంచములు దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవి. అభ్యంతరం ఏమైనా ఉందా? ఏం లేదు. కారణం, దేవుడు తన మాట ద్వారా అదైంది. దేవుడు తన మాట ద్వారా సమస్తము చేయగలిగినట్టు వాడు. అర్థమైందా? కాబట్టి ఆ పాత నిబంధన అంతట్లో కూడా ఆయన ఏం చెప్తే అది జరిగేది. అర్థమైందా? మాట ద్వారా ఏం చేస్తే అది, ఏం చెప్తే అది జరిగేది. వీళ్ళు మాట్లాడి బండతో ఆహారం ఇస్తుందంటే వచ్చేది, బండ కొట్టు ఆహారం వస్తుందంటే నీళ్ళు వస్తాయంటే వచ్చింది, బండంతో మాట్లాడంటే నీళ్ళు వచ్చాయి. కాబట్టి దేవుడు ఏం చెప్తే అది జరిగేది. కాబట్టి దేవుని వాక్యం వలన, దేవుని మాట వలన ఈ సమస్త సృష్టి కలిగిందంటంలో మనం విశ్వాసం ద్వారా గ్రహించుకొనుచున్నాము. దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవి. దేవుని వాక్యం వల్ల, దేవుని మాట వల్ల ఏమైనా నిర్మాణమైనవి అన్నమాట. కాబట్టి అది ఆ పరలోకమందు దేవుడు భూ భూమి మీదకి వచ్చి సృజించలేదు, కానీ యేసుక్రీస్తు వారి ద్వారా ఈ సమస్త సృష్టి కలిగించాడని మనకి కొలసి పత్రిక ఒకటి పదిహేనులో చెప్పడం జరిగింది. కొలసి పత్రిక ఒకటి పదిహేను, యోహాను సువార్త ఒకటి ఆ రెండు మూడు వచ్చినారు.
యోహాను రెండు మూడు.
ఒకటి రెండు.
మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఆయన కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అన్నాడు. హెబ్రీ పత్రిక కొలసి పత్రిక ఒకటి అధ్యాయం పదిహేను వచనంలో
కొలొస్సీ పత్రిక.
ఆయన
ఆయన అదృశ్య దేవుని స్వరూపే సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
సర్వసృష్టి సంభూతుడైన అనగా
ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి ఆ కనబడేవి ఆ కనబడేవి కనబడలేనివి అవి సింహాసనాలు, అధికారాలైనా, ప్రభుత్వాలైనా, ప్రధానులైన, అధికారులైన.
ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, అదృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ ఆయన సింహాసనం ప్రభుత్వములైనను, ప్రభుత్వములైనను, ప్రధానులైనను, అధికారములైనను సర్వమును ఆయన యందు
జాగ్రత్త గుర్తుపెట్టుకోండి అన్నమాట. సర్వము అనే మాట గుర్తుపెట్టుకోండి, సరిపోదు. సర్వము అనేవి అది దృశ్యమైనవి, అదృశ్యమైనవి ఏమైనా సర్వము అన్న మాటలో అన్నీ ఇప్పుడు ఉన్నాయి. మళ్ళా ఇది ఎప్పుడు చేశారండి? అపవాదం చేశాడా? అది ఎప్పుడు చేశారండి? గన్నేపం చేశాడా? లేకపోతే ఇష్టజంతం చేశాడండి? ఇంకేం అక్కర్లేదు, సర్వం అంతే. సర్వం అనే మాటలు ఏమున్నాయి?
అన్ని
అన్నీ ఏమున్నాయి. కాబట్టి కలిగినది ఏది మన ప్రభు యేసుక్రీస్తు వారు లేకుండా అదైనా.
ఆయన లేకుండా కలగలేదు.
అందువల్ల తండ్రి దేవుడు తన సంక తన ప్రణాళిక తన ప్రణాళిక నెరవేర్చడం కొరకై ఆ సమస్త సృష్టి తన మాట ద్వారా, అనగా తన సమస్త సృష్టి ప్రభు యేసుక్రీస్తు వారి ద్వారా ఆ కలిగించాడు అనమాట. ఆయన కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అనమాట. అది మనం ఎలా గ్రహిస్తున్నాం? విశ్వాసం ద్వారా గ్రహించగలుగుతున్నామని హెబ్రీ పత్రికలో చెప్పడం జరిగింది. మెటీరియల్ ద్వారా సృష్టించబడలేదు. ఆకాశం స్లాబ్ వేసింది ఎవరు? అలాంటివి వేయకూడదు ప్రశ్నలు అనమాట. అర్థమైందా? ఆకాశానికి స్లాబ్ వేసింది ఎవరు? ఆ తర్వాత భూమిలో ఎర్రమట్టి ఎట్టింది ఎవరు? ఇసుక ఎట్టింది ఎవరు?
సర్వ
అర్థమైందా? లేకపోతే పెట్రోల్ ఎట్టింది ఎవరు? డీజిల్ కూడా పక్కన ఎందుకు ఎట్టాడు ఆయన? ఇలాంటివి ఏం అవసరం లేదు. సమస్తము అంతే ఆయన సృష్టించాడు.
సర్వము
కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అనమాట. ఇబ్బంది ఏముంది ఇప్పుడు మొదటి అధ్యాయంలో? ఏమి లేదు. ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన వారి కానీ మొదటి అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన నాలుగో దినాన్ని మీకు ఏమైనా చేసినందుకు ఏమైనా అనుమానం ఉందా? ఆ గడియారం చేసిన ఆయన ముళ్ళు ముందు ఎక్కడ పెడతాడు? దాని గడియారం చేసినప్పుడు టైం ఏమో పన్నెండు అయింది. ఆయన చేసినప్పుడు ముళ్ళు ఏమో ఐదు ఐదు మీద ఉంది. తిప్పగలిగినాడు ఎవరు?
దేవుడే.
ఆహా, గడియారం చేసినోడు ఆ ముళ్ళుని అక్కడ దాకా తిప్పి పెట్టి లైన్లో పెట్టి అప్పుడు స్టార్ట్ అంటాడు అనమాట. అవునా కదా? అది కానీ మీకు ఏమైనా అనుమానం ఉందేమో, నాలుగో దినాన్ని ఎలా చేశాడంటారంటే శాస్త్రవేత్తలు అడుగుతారేమో ముందే చెప్పేసాను నేను. యేసు క్రీ అంటే క్రైస్తవుడు అయిన తర్వాత దేవుడు దేవుని శక్తిని గ్రహించిన తర్వాత ఆయన సృష్టిని చే అంటే చేసిన దాన్ని ఏదిని చేసిన ఏదైనా మనం అపనమ్మ చేసింది ఏదైనా అనుమానించాల్సిన అవసరం లేదన్నమాట. అలా అనుమానిస్తున్నామంటే మనకు ఆయన శక్తి సామర్థ్యం మనకు ఇంకా అర్థం కాలేదని అర్థం అన్నమాట. రైట్ రైట్ కాబట్టి దేవుని పిల్లలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చినా అండర్లైన్ చేయండి.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను.
కాబట్టి దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులు చేయదు. ఇది సంకల్పించబడింది కదా. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం అన్నాడు అన్నమాట. కాబట్టి దేవుని స్వరూపం మన అందరూ తెలుసు. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు. దేవుడు ఆత్మ స్వరూపి కదా.
ఆయన ఆత్మతో
యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక నాలుగు ఎనిమిది ప్రేమ స్వరూపి. కాబట్టి దేవుడు సత్య స్వరూపి. ప్రకటన గ్రంథం ఆరు అధ్యాయము తొమ్మిది పది వచనాలు నాదా సత్య స్వరూపి అన్నాడు. అంటే దేవుడు యథార్థవంతుడైతే మనల్ని కూడా ఎలా చేశాడు? యథార్థవంతులుగా చేశాడని ప్రసంగి గ్రంథం ఏడు ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిదిలో చెప్పాడు అనమాట. దే ఇది ఒకటి మాత్రం కనుగొంటిని, దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించాడు అన్నాడు. ఆత్మ ఆయన స్వరూప పోలికలు, శరీరం మాత్రం ఆయన పోలిక కాదు. గుర్తుపెట్టుకోండి, అది డిజైన్. అది అదైనా ఆత్మ ఆయన పోలిక, ఆయన స్వరూపం. శరీరం మాత్రం ఆయన చేసిన డిజైన్. అది ఆయన యొక్క సర్వజ్ఞానాన్ని బట్టి చేసిన డిజైన్. అర్థమైందా? అంతేకాని శరీరం మాత్రం దేవుని పోలిక, దేవుని స్వరూపం మాత్రం కాదు అనమాట. వ్యకర గ్రంథం పన్నెండు అధ్యాయం మొదటి వచనంలో రెండింటిని ఆత్మని శరీరాన్ని సృజించిన దేవుడే అని మనకు స్పష్టంగా లే వచనాలు ఆధారాలు ఉన్నాయి.
జెకర్యా
జెకర్యా గ్రంథం పన్నెండు అధ్యాయం మొదటి వచనం.
దేవోక్తి ఇశ్రాయేలు ఇశ్రాయేలు గురించి వచ్చిన యెహోవాకు ఆకాశమండలమును విశాలపరిచి
ఆ యెషయాను గూర్చిన యెహోవా వాక్కు, ఆకాశ మండలాన్ని విశాలపరిచి.
భూమికి పునాది వేసి
ఎప్పుడుది ఇది? ఎప్పుడుది గొడవ?
ఆదికాండం మనుషుల అంతరంగంలో జీవాత్మను సృజించి యెహోవా సెలవిచ్చున్నాడు.
ఆ ఆదికాండంలో గొడవ. ఆ మనుషుల అంతరంగంలో జీవాత్మను సృజించే యెహోవా. అర్థమైంది? శరీరం జీవించదు, ఆత్మే జీవింపజేసేది తెలుసా? ఆ రైట్. కాబట్టి ఆత్మను సృజించింది ఎవరన్నమాట? దేవుడే. లూకాసువార్త లూకాసువార్త పదకొండో అధ్యాయము. లూకాసువార్త పదకొండో అధ్యాయము ముప్పై నలభై వచనం డైరెక్ట్గా. లూకాసువార్త పదకొండో అధ్యాయం నలభై వచనం.
అవివేకులారా,
అవివేకులారా,
వెలుపలి భాగంలో చేసిన వాడు లోపలి భాగంలో చేయలేదా?
వెలుపలి భాగాన్ని చేసిన వాడు. వెలుపలి భాగం ఏది?
దేహం.
శరీరము. లోపల భాగం ఏది? ఆత్మ. కాబట్టి వెలుపల భాగాన్ని చేసిన వాడు లోపల భాగాన్ని చేయలేదంటే హృదయం ఎరగడా? ఆ మనసాక్షి తెలీదా? హృదయ ఆలోచన ఎరగడా? అర్థమైందా? దేవుడు హృదయాలోచన అందరి హృదయాలోచనలు ఎరిగిన వాడా కాదా? ఆ దేవుడు అందరి హృదయాలోచనలు ఎరిగినట్టు వాడు ఆయన. కాబట్టి శాస్త్ర ఎందుకు చెప్పాడు ఆ విషయాన్ని? శాస్త్రుల పరిసయ్యుల యొక్క వేషధారుని ఏం చేశాడు? ఖండించి. అదైనా శాస్త్రుల పరిసయ్యుల వేషధారుని ఏం చేశాడు ఆయన? ఖండించి ఆయన ఏం చెప్పాడంటే, మీరు పై వేషానికంటే దేహంలో భక్తిపరులుగా కనిపిస్తున్నారు మీరు. అదైనా లోపల భాగాన్ని చేసిన వాడు అంటే వెలుపల భాగాన్ని చేసిన వాడు లోపల భాగాన్ని కూడా చేశాడు అని ఆ తెలియపరిచాడు అనమాట.
మత్తయి సువార్త ఇరవై నాలుగు పదకొండు.
మత్తయి
ఇరవై మూడు ఇరవై ఐదు.
మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం. మొదటి రాజుల గ్రంథం, రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
ప్రతి మనిషి యొక్క హృదయము, ప్రతి మనిషి యొక్క హృదయము
ఏంటంటే ప్రతి మనిషి యొక్క హృదయం.
హృదయం నీవెరుగుదువు
ఎవరు? దేవుడు. ప్రతి మనిషి యొక్క హృదయం, ఒక మనిషి హృదయం కాదు. మనకి మన భార్య హృదయమే మనకు తెలియదు, ఏం తిట్టేసుకుంటుందో లోపల. కానీ దేవుడు ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి హృదయాన్ని ఎరిగినవాడు. ప్రతి మనిషి యొక్క హృదయాన్ని ఎరిగినవాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు చేసింది ఎవరు? ఆయన కాబట్టి. చేసింది ఆయన కాబట్టి, ఆ చేసింది ఆయన కాబట్టి ఆయనకు తెలుసు అనమాట. కాబట్టి దేవుడు మనల్ని యథార్థవంతులుగా చేశాడు. అర్థమైందా? తన స్వరూపంలో తన పోలికలో చేసుకున్నాడు. దేవదూతలాగా రిమోట్ సిస్టంలో చేసుకోలేదు మనల్ని. దేవుడు స్వతంత్రుడైతే, దేవుడు ఆత్మస్వరూపు, దేవుడు యథార్థవంతుడైతే మనల్ని కూడా అలాగే చేశాడు. అందుకనే శరీరం అనేది నిష్ప్రయోజనం, ఆత్మ శాశ్వతమైంది అన్నమాట. ఆత్మకి క్షీణత లేదు, ఆత్మకి ఏమి లేదు, క్షీణత లేదు. కాబట్టి దేవుడు మన స్వరూపం మన పోలుకు చెప్పున, అనగా ఆయన స్వరూప పోలికల్లో ఆ దేవుడి నిర్మాణం చేసుకున్నాడు అనమాట. ఆయన సత్య స్వరూప అయితే మనల్ని సత్యవంతులుగాను, ఆయన నీతి స్వరూప అయితే మనల్ని నీతి స్వరూపుగా ఆయన సృజించి మనల్ని ఏం చేశాడంటే స్వతంత్రులుగా చేశాడు. మొదటి మానవుల్ని అంటే మనల్ని, ప్రతి మానవుల్ని దేవుడు ఏం చేశాడనమాట, స్వతంత్రులుగా చేశాడనమాట. చేసి ఆశీర్వదించాడు, భౌతికమైన దీవెనలు ఇచ్చాడు అక్కడ. అవునా? ఆ చూడండి అక్కడ మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయంలో దేవుడు భౌతిక దీవెనలు ఇచ్చాడంటే పిల్లలు కనటం, వృద్ధి చెందటం, దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా
ఇట్లనగా
ఈ ఆశీర్వాదం సమస్త మనుషులకి గుర్తుపెట్టుకోండి. ఈ ఆశీర్వాదం భౌతికమైంది, బిడ్డలు, భౌతికమైన ఆస్తి, ఇవన్నీ కూడా అందరికీ. పెట్రోల్ బావులు ఎవరికి?
ఇరవై ఒకటి
ఎవరైనా, ఎవరికైనా అర్థమైందా? అందువల్ల దేవుడు స్త్రీ పురుషుల్ని ఇద్దరిని ఆశీర్వదించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమి నుంచి దాన్ని లోపరుచుకోండి. సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రతి జీవిని ఏలుడి. తినండి అనలేదు ఇక్కడ.
ఇరవై
ఏలుబడి
ఆ ఏలుబడి చేయమన్నాడు. తినండి అన్నది తొమ్మిదో అధ్యాయం. ఇక్కడ తినమనలేదు.
ఎనిమిది.
ఆ ఎందుకంటే ఆహారం ఓ ప్రతి చెట్టు ఇరవై తొమ్మిది. దేవుడు ఇదిగో భూమి మీద విత్తనించు ప్రతి చెట్టు, విత్తనించు ప్రతి వృక్ష ఫలాలు ప్రతి వృక్షాన్ని మీకు ఇచ్చి ఉన్నారు, అవి మీకు ఆహారం అవును. భూమి మీద ఉన్న జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద అప్రాకు సమస్త జీవులకి పచ్చని చెట్లన్నీ ఆహారం అగునని పలికాడు అనమాట. కాబట్టి దేవుడు మానవుని సృజించి, ఆ దేహాన్ని సృజించి, ఆత్మను ఆత్మని నిర్మించి దేహానికి కావాల్సిన ఆశీర్వాదాలను దేవుడు పెట్టేశాడు అనమాట. అర్థమైందా? కాబట్టి అందువల్ల భూమిని నిందించడం జరుగుతుంది అనమాట. భూమిని నిందించడం అనేది దేవుని ఆశీర్వాదం. అంటే బిడ్డలు పుట్టడం అనేది ఎవరిది? ఆ దేవుని ఆశీర్వాదం. ఎవరికి? అందరికీ, భూమి మీద ఉన్న మానవ జాతి అందరికి కూడా. కాబట్టి దేవుడు మొదటి మానవుడికి, మొదటి మానవ జాతికి అంటే జలప్రలయం ముందున్న మనుషులందరూ కూడా ఆ శాకాహారాన్ని ఆహారం ఇచ్చారు. కాబట్టి మొదటి అధ్యాయంలో ఏం రాసుకుంటారు మీరు? దేవుడు ఆరు దినాల్లో చేసిన సృష్టి అని రాసుకుంటారు. దేవుడు ఆరు దినాల్లో చేసిన సృష్టి. దేవుడు ఆరు దినాల్లో చేసిన సృష్టి. మొదటి అధ్యాయం దేవుడు ఆరు దినాల్లో చేసిన సృష్టి. ఏడవ దినాన్ని విశ్రమించాలనే సంగతి తెలియపరుస్తూ ఆ ఏడవ వచనం, రెండో అధ్యాయం ఏడవ వచనం దేహం యొక్క నిర్మాణాన్ని తెలియపరిచాడు.
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువును ఊదెను.
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రాల్లో జీవాయువును వదల నరుడు జీవాత్మ నిర్మించిన విధానం చెప్పుకొచ్చాడు.
నరుడు జీవాత్మ ఆయెను.
ఎందుకంటే రాయబడింది జరిగిపోయిన తర్వాత, అదే జరిగిపోయిన తర్వాత రాయబడింది కాబట్టి ముందు వెనక్కి వెనక్కి ముందుకి చెప్పడం జరిగింది. అంతే తప్ప ఆ ముందు మొదటి అధ్యాయంలో చేసిన తర్వాత మళ్ళా దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించడం అనేది కాదు. అర్థమైందా? కాబట్టి దేహం మట్టి నుండి ఆత్మ దేవుని సృష్టి, ఆయన స్వరూప పోలికలు అనమాట. చేసిన తర్వాత దేవుడు వాళ్ళకి ఏం చేశాడంటే వాళ్ళకి నిబంధనతో ఆ నిబంధనతో సంబంధం పెట్టుకున్నాడు వాళ్ళతో. పదిహేనవ వచనం, మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకు దాని కాసులు దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోని ప్రతి వృక్షఫలాన్ని నువ్వు నిరభ్యంతరంగా తినవచ్చు, అయితే మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్షఫలాన్ని తినకూడదు, నువ్వు వాటిని తినుదినం నిశ్చయంగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాడు అన్నమాట. కాబట్టి మంచి చెడ్డలు అనేవి దేవుడు వాళ్ళకి ఇవ్వకుండా మంచి చెడ్డలు అనేవి ఫలం తినడం ద్వారా వచ్చే ఏర్పాటు చేశాడు అన్నమాట. అర్థమైందా? కాబట్టి ఆజ్ఞ ఏంటి? అది మంచి చెడ్డ వృక్ష ఫలాన్ని నువ్వు తినకూడదు అన్నాడు అన్నమాట. కాబట్టి దేవుడు నరులను స్వతంత్రంగా చేశాడు. నువ్వు అన్ని ఫలాలు తినొచ్చు, కానీ ఆ దేవుడు ఏం చేశాడని నిబంధన చేశాడు.